హలో అండి, నమస్తే. ఈ టిప్స్ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ అవుతాయి. అయితే మనము గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి వాటర్ బ్లాకేజ్ అనేది సమస్య ఏర్పడుతుందండి. మనము గిన్నెలు తోమిన దానికంటే ఇలా వాటర్ బ్లాకేజ్ సమస్యనే ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా. అలాంటి టైంలో మీరు ఎలాంటి లిక్విడ్లను యూజ్ చేయాల్సిన పని లేదండి. ఒక క్యాప్ని తీసేసిన వాటర్ బాటిల్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఎక్కడైతే హోల్ ఉందో ఆ ప్లేస్లో ఇలా కిందికి మీదికి చాలాసార్లు అనేసేయాలి. ఇలా ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అనేసారనుకోండి, అక్కడ వాటర్ బ్లాకేజ్ సమస్య అనేది పూర్తిగా పోతుందండి. ఇలా చేశారనుకోండి, మీకు వాటర్ బ్లాకేజ్ సమస్య అనేది అస్సలకే రాదండి. చూడండి, కొద్దిసేపు తర్వాత వాటర్ అనేవి పూర్తిగా తగ్గిపోతూ ఉంటాయి. గిన్నెలు తోమేటప్పుడు వాటర్ బ్లాకేజ్ సమస్య ఏర్పడిందనుకో మనం చాలా కష్టం అనుకుంటాం, కానీ మన ఇంట్లో ఒక్క బాటిల్ ఉంటే చాలండి. చూసారు కదా, వాటర్ అనేవి చాలా త్వరగా పోతాయి. వాటర్ అనేవి స్లోగా వెళ్తున్నాయి అన్నప్పుడు మరొకసారి మీరు ఈ బాటిల్తో ఇలా అనేసారనుకోండి, పూర్తిగా వాటర్ అనేవి వెళ్ళిపోతాయి. చూసారు కదండి, వాటర్ బ్లాకేజ్ సమస్య అనేది మీకు అస్సలకే రాదు. ఇలా ఒక్కసారి చేశారనుకోండి, ఈ సమస్య మళ్ళీ కొన్ని నెలలు కాదండి, సంవత్సరాల పాటు కూడా రాకుండా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి. ముందుగా ఒక గిన్నెలో కొన్ని వాటర్ని వేసేసి కర్పూరం బిళ్ళ ఉంటుంది కదండి, ఒకదాన్ని స్మాష్ చేసి ఈ పొడినంతా కూడా వాటర్లో చల్లేసేయాలి. దోమలు ఇంట్లో ఎక్కువైతే ఇలా కర్పూరం బిళ్ళను వేసి గదిలో ఉంచండి. కర్పూరం వాసన వల్ల దోమలు దూరంగా పారిపోతాయి. దోమలు ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేస్లో పెట్టండి. ఇది సహజ పద్ధతిలో పనిచేసే దోమనాశక మార్గంగా పనిచేస్తుంది. మరొక టిప్, వెండి వస్తువులు కానీ వెండి గిన్నెలు కానీ ఏవైనా సరేనండి, మనము తర్వాత యూజ్ చేసేటప్పుడు కొద్దిగా జిడ్డుగా ఉన్నప్పుడు వాటిపైన షాంపూని రుద్దేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన అలాగే ఉంచేసేయండి. ఏ షాంపూ అయినా పర్వాలేదండి. ఇలా వెండి వస్తువులు నల్లబడినప్పుడు షాంపూ కలిపిన నీటిలో ముంచడం కానీ లేదా షాంపూను దానిపై రాసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు అలాగే ఉంచేశారనుకోండి, తర్వాత తీసి తుడిచిన వెంటనే మీరు అవి కొత్త వాటిలా మెరుస్తాయి. నేనైతే ఇక్కడ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంచానండి. తర్వాత ఏదైనా పేపర్ ఉంటుంది కదండి, వాడేసిన పేపర్తో ఇలా క్లీన్ చేసి మీరు తడిగుడ్డతో కానీ లేదా ఏదైనా స్పాంజ్ క్లాత్తో క్లీన్ చేశారనుకోండి, నీట్గా కనబడుతుంది. దీనిపై పడ్డ జిడ్డు మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. వీడియో కోసం మాత్రం నేను ఇక్కడ ఫైవ్ మినిట్స్ పాటు ఉంచానండి. మీరు పూర్తిగా జిడ్డు మరకలు అనేవి తొలగిపోవాలంటే ఒక ట్వంటీ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. క్లాత్తో క్లీన్ చేయగానే ఎలాంటి మరకలు అనేవి అస్సలకే కనిపించవు. మరొక యూస్ఫుల్ టిప్, ఉల్లిపాయలు కోస్తే కన్నీళ్ళు వస్తాయి కదండి. అలా రాకుండా ఉండాలంటే ఉల్లిపాయలు కోసే ముందు ఐదు నిమిషాలు నీటిలో ఉంచండి. ఈ నీరు ఉల్లిపాయల స్మెల్ను తగ్గిస్తుంది, ఫలితంగా కన్నీళ్ళు రావు. అంతే కదండి, మరొక టిప్ కూడా యూజ్ అవుతుంది. ఉల్లిపాయలపై ఉండే పొట్టు కూడా చాలా త్వరగా వచ్చేస్తుందండి. ఎందుకంటే వాటర్లో నానటం వలన పొట్టు కూడా చాలా ఈజీగా తీసేయొచ్చు.
బిర్యానీ కోసం కానీ ఎక్కువగా ఎప్పుడైనా ఉల్లిపాయలను కట్ చేయాలి, దానిపై ఉండే పొట్టు తీయాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంట్లో అందరూ కూడా ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్ళు మండుతాయి అంటారు కదండి, అలా ఇంట్లో వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి ఇబ్బంది లేకుండా ఈ టిప్ అనేది పనిచేస్తుంది. పెరుగు టూ త్రీ డేస్ పాటు ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు అలాగే ఉంచేసామనుకోండి, త్వరగా పుల్లగా తయారవుతుంది కదా. తీయగా ఉండాలంటే అందులో ఒక చిన్న కొబ్బరి ముక్కను వేసి ఉంచండి, ఇది పులుపును తగ్గిస్తుంది. ఎన్ని రోజులు అయినా సరేనండి పులుపు ఎక్కకుండా ఉంటుంది. పంచదార డబ్బాలో చీమలు రావద్దంటే ఆ డబ్బాలో రెండు మిరియాలు వేసి చూడండి, చీమలు అటువైపు కూడా రాకుండా ఉంటాయి. ఈ ఘాటైన స్మెల్కి చీమలు పట్టకుండా చక్కెర అనేది చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ అండి, ఇది ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. చాలామందికి తలనొప్పి వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తారు, కానీ ఎప్పుడు కూడా ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూజ్ చేయకూడదండి. ఒక ఉల్లిపాయను కట్ చేసిన తర్వాత దాని వాసన చూడండి, కొద్దిసేపట్లో తలనొప్పి ఉపశమనం అనేది పొందుతుంది. దీంట్లో చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. Vitamins, minerals, antioxidants and sulphur containing compounds అనేవి ఎక్కువగా ఉండటం వలన మనకి హెల్త్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఎక్కువగా తలనొప్పి వచ్చిన వారు ఈ వాసనను చూడండి. పచ్చిమిర్చిని మనము ఇలా చేత్తో కట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఈ ఘాటైనది మనము కళ్ళల్లో కానీ పిల్లలకి కానీ తగిలినా కూడా ఎక్కువగా మంటలు వచ్చేస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే మనం కట్ చేసిన తర్వాత షుగర్ని తీసుకొని ఇలా చేతులకు బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేయటం వలన మనకి పచ్చిమిర్చి యొక్క ఘాటు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మరొక యూస్ఫుల్ టిప్ అండి, బట్టలపైన నూనె మరకలు కానీ ఇంకు మరకలు కానీ ఎలాంటి మరకలైనా సరేనండి, అవి పడ్డప్పుడు మనము సోప్తో రుద్దినా కూడా అంత త్వరగా పోవు కదా. అలాంటి టైంలో కొద్దిగా వంట సోడాను వాటర్తో కలిపి ఎక్కడైతే మరకలు ఏర్పడ్డాయో ఆ ప్లేస్లో దీన్ని వేసి చేత్తో బాగా రఫ్ చేసేయండి. ఇలా చేశారనుకోండి, ఈ వంట సోడాకు బట్టలపై పడ్డ మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయండి. ఇలా కొద్దిగా రుద్దేసి మనము ఈ పొడినంతా కూడా ఇలా అనేసామనుకోండి, మరక ఎక్కడ ఏర్పడిందో కూడా అస్సలకే తెలియదండి. అంత త్వరగా మరకలు అనేవి పోతాయి. మరొక యూస్ఫుల్ టిప్ అండి, అల్లము వెల్లుల్లి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటిని పేపర్లో చుట్టి చల్లని ప్రదేశమైన ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకోండి, అవి త్వరగా పాడవకుండా ఉంటాయి. ఇక్కడ అల్లం లేదండి, నేను ఏవైనా పోపులకు ఇలా వెల్లుల్లిని ఎక్కువగా ఉంచేస్తాను. అవి కూడా పాడవకుండా ఉండాలి అంటే ఇలా పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. నెయ్యిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచాలంటే నెయ్యి కాసేటప్పుడు కానీ లేదా కాచిన తర్వాత కొద్దిగా మెంతులు వేయండి.
ఇది ప్రిజర్వేషన్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాచేటప్పుడు కానీ లేదా కాచిన తర్వాతనైనా మెంతులను వేసుకోవచ్చు. ఎప్పుడైనా సరేనండి, పూరి పిండి కానీ చపాతీ పిండి తడిపేటప్పుడు ముందుగా ఏ గిన్నెలో అయితే తడుపుతున్నామో ఆ గిన్నెలో వంట నూనెను వేసేసి ఆ గిన్నె మొత్తానికి అప్లై చేయండి. ఇలా పూర్తిగా అప్లై చేసిన తర్వాత మీరు దీంట్లో ఏ పిండిని వేసైనా మనము తడిపేసుకొని ముద్దలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎందుకు వేసానంటే వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా చేత్తో పిండిని తీసామనుకోండి, చేతికి అంతా కూడా పిండి అంటుతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన పని అయితే ఏర్పడుతుంది కదండి. ఇలాంటి విస్కర్ని తీసుకొని ఏ పిండిని అయితే తీసుకోవాలనుకుంటున్నామో ఆ పిండిని ఇలా దీంతో తీసుకొని ఆ గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా ఈజీగా మనము ఎన్నిసార్లైనా వేసుకోవచ్చండి. దీనివల్ల మన చేతికి పిండి అనేది అస్సలకి అంటుకోకుండా ఉంటుంది. ఏ పిండిలో అయినా కానీ మనము సాల్ట్ని అయితే ఖచ్చితంగా వేసాం కదా. అయితే పూరి పిండి చేసుకునేటప్పుడు మాత్రం వేయించిన గోధుమ రవ్వను కొద్దిగా వేశారనుకోండి, టేస్ట్తో పాటు పూరీలు కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. అంతేకాకుండా మనము వాటర్ కంటే కూడా కొద్దిగా పెరుగును కానీ పాలు ఉన్నా కూడా వేసామనుకోండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. నేను ఇంతకుముందు ఈ గిన్నెకు ఆయిల్ని అప్లై చేసి చూపించాను కదండి, ఎందుకంటే పిండి అనేది గిన్నెకు అస్సలకి అంటుకోదండి, మనం క్లీన్ చేయడం సులువవుతుంది. చికెన్ కానీ నాన్ వెజ్ ఏది తెచ్చినా సరేనండి, శుభ్రంగా ఒక గిన్నెలోకి వేసిన తర్వాత టూ త్రీ టైమ్స్ వాటర్ని వేసి ఇలా బాగా చేత్తో అనేసారనుకోండి, దాంట్లో ఉండే నీచు వాసన అనేది కొంతవరకు తగ్గుతుంది. నీచు వాసన పూర్తిగా తగ్గాలి అంటే ఇలా శుభ్రం చేసిన చికెన్లో మరొకసారి ఫ్రెష్ వాటర్ని వేసి నిమ్మకాయ ఉంటుంది కదండి, దాంట్లో ఉండే గింజలను తీసేసి ఓన్లీ రసాన్ని మాత్రమే వేయండి. ఇలా ఒక నిమ్మకాయ రసాన్ని పూర్తిగా వేసేసిన తర్వాత దీంట్లో రాళ్ళ ఉప్పును కానీ లేదా కొద్దిగా సన్నుప్పునైనా వేసుకోవాలి. ఈ రెండింటిని వేయటం వలన చికెన్ అనేది చాలా ఫ్రెష్గా అవుతుంది, నీచు వాసన అస్సలకే రాకుండా ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.